ఈ వీడియోలో సిమెంట్ షెల్ఫ్లు అనేవి బెడ్రూమ్స్ కి, కిచెన్స్ కి, అలాగే టీవీ యూనిట్ కి ఎలా చేస్తారు, ఫ్రేమ్ పెట్టి చేస్తే ఎంత రేటు తీసుకుంటారు, ఫ్రేమ్ లేకుండా చేస్తే ఎంత రేటు తీసుకుంటారు, ఈ రెండిట్లో ఏది మంచిది, అలాగే మీరు సిమెంట్ కబోర్డులు అనేవి చేయించుకునేటప్పుడు ఫ్యూచర్లో మనం ఎలాంటి కబోర్డులు అనేవి చేయించుకోవాలి, అంటే కబోర్డ్స్ యొక్క డోర్లు అనేవి చేయించుకోవాలి, ఆ డోర్లు చేయించుకునేటప్పుడు మనకి ఎలా బెనిఫిట్ అనేది అవుతుంది, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
Friends, ముందుగా మీరు ఇక్కడ చూస్తున్న ఈ షెల్ఫ్లు వచ్చేసి సిమెంట్ తోటి చేసే షెల్ఫ్లు అండి. అది ఫ్రేమ్ లేకుండా చేసే షెల్ఫ్లు అన్నమాట. ఒక టీవీ యూనిట్ కి సంబంధించి షెల్ఫ్ అనేది ఈ విధంగా అయితే చేయడం జరిగింది. వీటి యొక్క థిక్నెస్ అనేది 1 ఇంచ్ తోటి మనకి చేశారనమాట. ఇవి వచ్చేసి మనకి ఏంటంటే కింద కట్ చేసి, అంటే మనకి కిందే వీటిని పోసి గోడలో కట్ చేసి ఈ గోడలో ఫిట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇవి సిమెంట్ షెల్ఫ్లు ఈ రకంగా ఫిట్టింగ్ అనేది చేసుకుంటారండి. అలాగే ఇవే సిమెంట్ షెల్ఫ్లు మరొక విధంగా కూడా చేసుకోవచ్చు. అవి డైరెక్ట్ గా మనం ఇటుకరాళ్ళు కానీ ఏవైనా మూస అనేది పేర్చి ఆ మూసతోమి ఆ విధంగా పైన మనకి ఈ సిమెంట్ షెల్ఫ్లు అనేవి చేస్తారు. ఇలా రెండు టైపుల్లో మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసే ఈ సిమెంట్ షెల్ఫ్లకి ఎంతెంత కాస్ట్ తీసుకుంటారంటే, కింద కట్ చేసి గోడలు కట్ చేసి ఈ షెల్ఫ్లు అనేవి ఫిట్టింగ్ అనేది చేసిస్తే ఒక అడుక్కి వచ్చేసి 80 రూపాయల నుంచి 90 రూపాయల దాకా కొన్ని ఏరియాల్లో అయితే తీసుకోవడం జరుగుతుందండి. అదే డైరెక్ట్ గా మూస అనేది తోమి ఈ సిమెంట్ షెల్ఫ్లు అనేవి చేసే పని అయితే 100 రూపాయల నుంచి 110 రూపాయలు, కొన్ని ఏరియాల్లో 120 రూపాయలు కూడా అడుక్కి ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది. ఇవి ఫ్రేములు అనేవి ఏమీ లేకుండా సిమెంట్ తోటి చేసే షెల్ఫ్లు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఎడ్జెస్ లో మనకి ఎటువంటి వుడ్ కు సంబంధించిన ఫ్రేమ్స్ అనేవి లేవు, అబ్జర్వ్ చేశారు కదా. ఇలాగ కాకుండా ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ముందుగా వుడ్ ఫ్రేమ్స్ అనేవి చేస్తారు. ఇలా ఫ్రేమ్స్ అనేవి పెట్టి వీటిల్లో కూడా మనకి సిమెంట్ షెల్ఫ్లు అనేవి పోయటం జరుగుతుంది. ఇలా చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుసుకుందాం. అలాగే ఈ రెండిట్లో ఏది మంచిది అనేది కూడా చూద్దాం. ఈ విధంగా మనకి వుడ్ ఫ్రేమ్స్ అనేవి చేస్తారండి. ఈ వుడ్ ఫ్రేమ్ అనేది చేసినందుకు గాను ఒక అడుక్కు వచ్చేసి 120 రూపాయల దాకా ఛార్జ్ అనేది చేయడం జరుగుతుందండి. వీటికి కొట్టిన మేకులతో సహా టోటల్ గా మనకి ఈ విధంగా ఫిట్టింగ్ అనేది చేసిస్తారనమాట, విత్ మెటీరియల్ తోటి. అక్కడ మీరు ఉపయోగించుకునే వుడ్ను బట్టి మనకి కాస్ట్ వేరియేషన్ అనేది ఉంటుంది. ఇదే వుడ్ మీకు 120 రూపాయలు చెప్పాను కదా, 80 రూపీస్ నుంచి కూడా మనకి స్టార్ట్ అవుతుంది. అది వుడ్ యొక్క కాస్ట్ను బట్టి ఈ వేరియేషన్ అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా ఫ్రేమ్ పెట్టి చేసే కబోర్డులు అంటే ఏంటి, ఫ్రేమ్ పెట్టకుండా చేసే కబోర్డులు అంటే ఏంటి, ఎలా వస్తాయి అనేది మీకు ఒక క్లారిటీ అనేది వచ్చింది కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా ఫ్రేమ్ అనేది ఫిట్టింగ్ అనేది చేసేసారు. ఇప్పుడు ఏ విధంగా అయితే ఫిట్టింగ్ చేశారో వీటిలో మనకి షెల్ఫ్లు అనేవి పోస్తారు. ఇవి ఎగ్జాక్ట్లీ మనకి సిమెంట్ తోటే ఈ షెల్ఫ్లు కూడా చేస్తారు. కాకపోతే దీనికి ఫ్రేమ్ వచ్చింది, ఇప్పుడు మీరు చూసేదానికి ఫ్రేమ్ అయితే లేదు, ఇంకా రెండు ఒకటే అనమాట. ఫ్రేమ్ అనేది పెట్టి చేస్తే 120 రూపాయలు ఫర్ అడుగుకి మీకు కాస్ట్ అనేది పెరగటం జరుగుతుంది. నార్మల్ గా ఈ విధంగా చేసుకుంటే ఆ 120 రూపాయలు అనేది మీకు ఎక్స్ట్రా కాస్ట్ అనేది పడకుండా ఉంటుంది. ఇలా ఈ రెండింటి మధ్య మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. మీకు ఇంకా సింపుల్ గా అర్థం అవ్వాలంటే రెండు బెడ్రూమ్లకి, ఒక కిచెన్ కి, ఒక టీవీ యూనిట్ కి కలుపుకొని ఈ విధంగా ఫ్రేమ్ లేకుండా సిమెంట్ షెల్ఫ్లు అనేవి చేసుకుంటే సుమారుగా మీకు ఒక 60,000 బడ్జెట్ అనేది అవుతుంది. అదే మీరు ఫ్రేమ్ అనేది పెట్టి చేసుకునే పని అయితే ఇంకొక 25,000 లేదా 30,000 రూపాయల దాకా మీకు అదనం అవుతుంది. అప్పుడు టోటల్గా 90,000 రూపాయల దాకా ఓన్లీ షెల్ఫ్లకి మాత్రమే మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది ఒక డబల్ బెడ్రూమ్ హౌస్కి. ఈ విధంగా వీటి మధ్య డిఫరెన్స్ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఫ్యూచర్లో మనం కబోర్డ్లు అనేవి చేయించుకుంటాం అనుకుంటాం. అంటే దీని మీద డోర్స్ అనేవి మనం ప్లైవుడ్ తోనో, ఎండిఎఫ్ తోనో, లేకపోతే డబ్ల్యూపీసీ తోటో మనం వీటి మీద మోడలర్ కిచెన్ టైప్లో మంచి కబోర్డ్స్, మంచి డిజైన్స్ వచ్చేటట్లు డిజైన్ అనేది చేయించుకోవాలి అని మనం అనుకున్నప్పుడు అక్కడ మీరు ప్లైవుడ్ కానీ అలాగే ఎండిఎఫ్ కానీ ఇతరితర మెటీరియల్ ఏదైనా ఉపయోగించుకోవాలి అనుకున్నప్పుడు ఫ్రేమ్స్ అనేవి కంపల్సరిగా ఉండాలి. అదే మీరు డబ్ల్యూపీసీ కబోర్డ్స్ ఓన్లీ డబ్ల్యూపీసీ మాత్రమే ఉపయోగించుకునే పని అయితే వాటికి ఫ్రేమ్స్ అనేవి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఫ్రేమ్ అనేది కొట్టి వర్క్ అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకి 30,000, మనం ఇందాక ఏదైతే డబుల్ బెడ్రూమ్ హౌస్కి 25,000 రూపాయల నుంచి 30,000 రూపాయల దాకా ఈ ఫ్రేమ్స్కి, వుడ్ ఫ్రేమ్స్కి ఖర్చు అనేది అవుతుంది అని మనం చెప్పుకున్నాము. ఆ అమౌంట్ అనేది మీకు లెస్ అవటం జరుగుతుంది, అంటే సేవ్ అవుతుంది అనమాట. ఈ ఫ్రేమ్స్ అనేవి పెట్టుకోకుండా మీరు డబ్ల్యూపీసీ కబోర్డులు చేయించుకునే పని అయితే, మిగతా అవి ప్లైవుడ్ అలాగే ఎండిఎఫ్ ఇతర ఇతర కబోర్డులు ఏవి చేయించుకున్నా సరే ఈ ఫ్రేమ్స్ అనేవి ఉంటేనే మీకు మంచిది. సో ఇలా మీరు చేయించుకునే వర్క్ను బట్టి ముందుగానే మీరు సిమెంట్ షెల్ఫ్లు అనేవి ఫ్రేమ్స్ లేకుండా చేసుకోవాలా, ఫ్రేమ్స్ పెట్టి చేసుకోవాలా అనేది మీకు ఒక ఐడియా వచ్చి దాని ప్రకారం మీరు వెళ్ళినట్లయితే మీరు కొంత అమౌంట్ మీ ఇల్లు కట్టుకోవడంలో కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇలాగే ప్రతి వర్క్లో కూడా మనకి ఆల్టర్నేట్ అనేది ఉంటుంది. మనం చేసుకునే వర్క్, దానికి ముందు మనం చేసే వర్క్, ఇలా కంపారిజన్ అనేది మనం చేసుకోగలిగితే కొంత అమౌంట్ని మన ఇంటి నిర్మాణంలో నుంచి మనం సేవ్ చేసుకోగలం. సో ఇంకా ఈ సిమెంట్ షెల్ఫ్ల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎలా చేసుకోవాలి అంటే టోటల్గా ఎంత సిమెంట్, ఎన్ని సిమెంట్ బ్యాగ్స్ పడతాయి, ఎంత ఇందులో స్టీల్ అనేది ఉపయోగిస్తాం కదా, రాడ్లు అనేవి ఏ రాడ్లు ఉపయోగిస్తారు, వాళ్ళు వర్క్ చేసినందుకు ఎంత కాస్ట్ ఛార్జ్ చేస్తారు, టోటల్ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వీడియో అనేది చేసి పెట్టానండి. ఎవరైనా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఇక్కడ ఎండ్ స్క్రీన్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి ప్రెస్ చేసి ఆ వీడియోస్ కూడా చూసి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలరు. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.